ఈసారి మామిడికాయలు కూడా బాగానే ఉంటాయి అయితే ఈ లెక్కన.
ఏ చెట్లు మాత్రం పెరుగుతున్నాయి కోటేశ్వరరావు.
ఇక ఈసారి చూసేసి బాబాయ్
రేపు చెట్ల రేగియా ఇవి మాత్రం భలే పెరుగుతున్నాయి.
రేగి సార్.
ఏది రేగు చెట్ట
కాసిన కాపు ఉంది.
ఉందా?
కాయలు కూడా వస్తున్నాయి.
పెద్ద రేగ్గా చిన్నదా?
పెద్దది ఇదిగో.
హైబ్రిడ్ కాయ.
ఇదేమో మామూలుది.
ఇదే
ఇది వేసవకాలం కాసింది.
హైబ్రిడ్ కాయ అక్కడ రోడ్డు మీద అమ్ముతారు కాయ అయ్యానా? ఆగిరిపల్లి రోడ్లో పెద్ద కాయ.
అయ్యే.
ముళ్ళుంటాయేమో రేగు.
ముళ్ళు ఉంటాయి సార్.
ఈ మధ్యలో ఈ చెత్త ఉన్నాయి చూడు, ఈ పీకేసుకో నీకు ట్రాక్టర్ చల్లని
ఈసారి కాయలు చూసి రేగుకాయలు పూతలు చూసి దాన్ని
కాసిని.
పోత వస్తుంది సార్ అండి, పోత అది వచ్చేస్తుంది మొత్తం.
మరి జల్లేసుకోవాలి జాగ్రత్తగా.
రౌండ్ కొట్టించేసి ముందు రేపు ట్రాక్టర్ తీసుకొచ్చి
ఇప్పుడే వస్తున్నప్పుడు కొట్టేస్తే లాస్ట్ టైం దెబ్బ కొట్టింది.
ఇదిగోండి సార్ కాయలు,
ఈసారి బాగుండాలి.
ఇంకా పెద్ద అవుతాయి.
రేగుకాయలు తీసుకో బాబు, ఉంది కాదు కదా. రేగుకాయ
ఇది ఎక్కువ కాసింది.
కొంచెం ముందు ఏదైనా వేసి కొంచెం ఆవు పేడ వేసి మొదట్లో
ఈ ఇంకా పెద్దవి అవుతాయా?
అంటే సేంద్రియ
ఇంకా పెద్ద అవుతాయి సార్,
సైజులు.
మన కట్ట తెచ్చేసారు వీటికి.
ఓహో, ఇంకా పెద్ద పెరుగుతాయి.
బాగానే ఉంది.
ఇంక పెరుగుతాయి,
ఇంకా పెద్ద అవుతాయి సార్ అవి.
పెద్ద అవుతాయి, పండుతాయి.
బాగుందా? ఈసారి రేగుకాయలు కూడా వస్తాయి అయితే.
అయ్యాం పనస చెట్లు ఇవ్వారు.
ఇట్లా తోటలోకి వచ్చినప్పుడల్లా ఏదో కాయో పండో తింటుంటే ఆ తృప్తే వేరు.
అదే ఇవే కాస్తాయి పనస చెట్లు వేసాకాలం. మామిడికాయ ఇది ఒకే టైం పనస చెట్లు.
ఆహా, పనస చెట్ల ఈ సంవత్సరం వచ్చేస్తుందా?
అవి వేసవకాలమే కాస్తాయి.
వేసాకాలం అవి
ఈ సంవత్సరం కాస్తాయండి అవి.
ఈ సంవత్సరం పనస చెట్టుకి వచ్చేస్తుందంట కాయలు.
కాస్తాయి. వస్తుంది సార్.
జాంకాయలు బాగున్నాయి. తీసుకున్నా సార్, తిన్నా, ఇది ఉంది చేతిలో.
నేను తిన్నా సార్.
ఇంకా పెద్దవి అవుతాయి.
పెద్ద అవుతుంది సార్.
ఇంకా పెద్ద అవుతాయి సార్, పెద్ద అవుతాయి, పండుతాయి.
ఎంత అవుతాయి సుమారు?
ఈ సైజ్ అవుతుంది సార్,
పండితే బాగా టేస్ట్ ఉంటాయి. పచ్చి అయినా బాగా టేస్ట్గా ఉన్నాయి.
హలో
పచ్చి అయినా కూడా చాలా బాగున్నాయి.
అయ్యేమో వేసాకాలం ఇంతే ఉంటాయి.
హలో,
ఆ రేగ్గాయలు అవి మామూలు రేగ్గాయలు చిన్నవి.
నమస్తే.
చిన్న చిన్నవి.
చిన్న చిన్న అవును, గోలీకాయలు లాగా ఉంటాయి.
అది పోతేసింది నిలబడద్దా మామిడి చెట్టు అయ్యి.
ఉంటుంది
అవునండి,
ఉంటుంది. అంటే మీరు కాపు తక్కువ కదా, కాయన కొమ్మలు చేస్తాయి ఇప్పుడు.
ఓకే.
ఈ మూల ఉపయోగించుకోవచ్చు నువ్వు గడ్డికి.
గడ్డి వేస్తా సార్ అటు.
ప్లేస్ బోల్ ఖాళీ ఉంది ఇక్కడ.
మన ఆవుకి గడ్డేసేసుకోవచ్చు అక్కడ.
గడ్డి వేస్తాడు.
దున్నడం వల్ల బాగుంది సార్ ఇక్కడ నడవడానికి అది.
అవును, ఇది
చెప్పాము.
చింత
చింతకాయలు సార్.
చింతకాయలు.
హలో,
ఇది మే నెల కాసేద్దంటవా?
మామిడికాయ టైం అది కూడా.
అవునవును.
ఇవన్నీ ఒకసారి వస్తాయి.
మాట్లాడు.
ఇదో చెట్టు అదో చెట్టా?
రెండు చెట్లు.
మాట్లాడేసాము.
నేరేడు చెట్లు అయితే 9 ఉన్నాయి. నేరేడు చెట్లు 9.
9?
ఎంత పర్ డే ఎంత పడుతుంది?
అన్నీ 10 10 పెట్టాం ఇప్పుడు. ఇంకా ఒకటి చనిపోయి ఉంటుంది. గ్యాప్లో వచ్చినాయి అంటే మధ్యలో ఏమో పోయినాయి.